హాయ్ గాయ్స్, ఈరోజు అయితే మా గణపతి నిమర్జనం ఉంది. ఇక ఈ రోజుకి లాస్ట్, ఇక ఎంత ఆడినా పాడినా ఈ రోజుకి లాస్ట్ బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు ఉండి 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 మంచి ఎంజాయ్ ఉంటుంది. ఇక చూడండి అందరూ మంచిగా ఉన్నారు. ఇక రేపటి నుంచి లోపల కనబడరు ఈడ. ఏమంత అంత మళ్ళా మీకు చాలా చాలా అంటే మళ్ళీ ఇలా బతుకమ్మ వస్తుంది.
చాలా చాలా హ్యాపీగా జరుగుతుంది
ఇక బతుకమ్మ మీద మొత్తం ఎగురుడు దునుకుడు ఆ చూడలేము, అంత డేంజర్ ఉంటుంది ఈడ. ఇదే మాకు మంచిగా ఆ బతుకమ్మ మరి భయపడేటట్టు, ఇగో మా పిన్ని బతుకమ్మనే భయపడేటట్టు చేస్తారు ఇక 4 రోజులు అయితే.
మాకు బాగా భక్తి కొద్ది కంకణం
కానీ ఎందుకో గణపతి పోతే కొంచెం బాగా అనిపిస్తుంది.
షాంపులు ఎక్కడ ఉన్నాయి? ఆనే ఉన్నాయి.
అక్కనైతే ఇంకా పులిహోర ప్రిపరేషన్ అయితే ఇంకా కాలేదు, ఇంకా ఏసుడు మిన్నే ఉన్నారు అందరూ. ఇగో ఎలక్ట్రీషియన్ ఇలా గ్యాంగ్ లా ఏ కరెంట్ పని ఉన్నా ఆ తాతనే కలాలి, వేరే లోన్లు కలద్దు. కరెంట్ సామాన్ మొత్తం ఆ తాత దగ్గరే ఉంటాయి. ఇగో గీ అమ్మని శారలమ్మ అంటే బాగా సిగ్గుపడుతుంది వీడియోలలో చెయ్య అంటే.
సిగ్గేం పడం మేము, అందరం చేసుకుంటాం ఇక్కడ.
ఓ. కావు గా అమ్మ సిగ్గుపడుతుంది బాగా. ఏ.
ఏది కాలిపోయి నన్ను పానం తింటే నేను అన్నాను నాకు తెలిసి కండ్రానే
మొత్తం గీ డ్యూటీ చేసి పారేసిరా.
వెయ్యాలి కదా ఇక.
చిన్నప్పుడు అవి మా టీ షర్ట్లు ఉంటున్నాయి, టీ షర్ట్లు పెట్టేటోళ్ళం.
అది చిక్క మంచిగా ఉండదు, మంచిగా ఉండదు. ఇదా
గజ్జలు, గా గోసి, ఆ గోసి మళ్ళీ ఓలు కట్టుడు గా మన గంగరాజు మామ వచ్చుడు.
రారా పో ఖర్చు.
ఇక మళ్ళీ దానికి పీటీ మాస్టర్.
అది కరెక్ట్ పట్టుకో ఫోన్, నీ హెడ్ వస్తలేదు.
ఇలా మొత్తం కవర్ చేస్తా అంటే మా గణపతి ఎట్లా నిమజ్జనం అవుతుందో అంటే ఎట్లా సాగనంపుతారో మొత్తం కొంచెం కవర్ చేద్దాం.
ఇగో వీళ్ళ ఇంటికి ఛాయ్ పట్టుకొచ్చారట, పోతున్నాం. మా ఫ్రెండ్ నేను. చీ గిది కూడా వీడియో అని అంటుండు మా వాడు. ఇక తాత, తాత తిన్నావా?
తినలే తాత.
తిన్నావా? ఇగో తాత, వీళ్ళ ఇంటికి ఛాయ్ తీసుకురని వచ్చినాం. అంటే ఇంకా ఛాయ్ కూడా వత్తలేరు.
చాయ్ మోస్తాను.
అయ్యో నేను ఇప్పటిదాకా తిట్టుకుంటున్నా, మీ పిన్నాళ్ళు పని చేస్తలేరు.
పిన్నే, ఆ పిన్ని ఎక్కడ పోయింది అనుకున్నావా?
నేను నిజం ఆడ కనబడతలైతే ఎప్పుడు రాని రారు అని అనుకున్నా. పాపం ఈడ పని
కాదు నాని, నేను ఎప్పుడన్నా పూలు అల్లకుండా ఎప్పుడన్నా ఉన్నానా? ఎందుకు నేను ఎప్పుడు పని చేస్తా అయినా నన్ను ఎందుకు
కరెక్టే నాడ లే, వాడు అందరు పని చేస్తురుగా. నేను అనుకున్నా,
అమ్మా ఈ పిన్ని ఎక్కడన్నా పూలకేంది కావచ్చు అని ఆలోచించడం లేదు.
నేను అనుకోలే అట్లా.
ఛీ.
అవు
అట్లా కాదు నాన్న, ఎప్పుడు పూలు నేను ఎప్పుడైనా కానీ నేను పూలు తీసుకొచ్చి దండలడం ఆ పద్ధతులు చేసేది నేను. నువ్వు ఎందుకు ఇట్లా చేస్తావు?
అవు కరెక్టే, నేను అనుకోలే అట్లా. పిల్లి నువ్వేం చేస్తున్నావు?
ఆ పిన్ని అందరికి ఛాయలు అవి వేసి పోస్తుంది.
నువ్వు వచ్చిందే ఇప్పుడు ఎందుకమ్మా అట్లా? ఇప్పుడే వచ్చినావు నువ్వు, అప్పటి నుంచి చేసినావా?
వీడియోలో పడాలి, నీకు మానం ఉందా? పొద్దున వచ్చినా నేను అప్పటికెళ్ళి చేస్తున్నా, ఇప్పుడు వచ్చిన అంటున్నావా?
ఇప్పుడే వచ్చి నాకైతే ఇప్పుడే కనబడ్డావు, నాకైతే ఇప్పుడే కనబడ్డావు మరి.
కాదు, ఇప్పుడు ఇంకో మాటకి ఎందుకు సీరియస్ అయినా అంటుంది ఆమె.
ఇక మా ఇక అన్నిటికీ అయితే సీరియస్ కాలే.
మరి ఓ పెద్ద మనం ఇగో మనం అనేటప్పుడు మనం అన్నం అనలేదని ఆలోచించాలి.
ఈ గణపతి ఖర్చులన్నీ కూడా ఈ గణేష్ టీం వాళ్ళే పెట్టుకుంటారు అన్నట్టు. ఇదే ఊరు ఉండే ఆరంపల్లి కదా. అదే పిల్ల జెల్ల తల్లి అందరు వచ్చిర్రు. మా ఫ్రెండ్ జాన్ జిగర్, ఇది మా అక్క అన్నట్టు, ఇగో దాని బిడ్డ అన్నట్టు, ఇగో రెండు ఛాయలు అన్నట్టు.
పూలు అల్తా ఇంక పని చేయలేదు. ఏమైతే మనసుకోకటి
ఇప్పుడు పూలు అల్లుతుంది అన్నట్టు. ఇప్పుడు
ఇవన్నీ అల్లాలి
ఇక ఇలా షూటింగ్ క్యాన్సిల్ అయినట్టు కదా.
ఎందుకు 10 కాలేగా ఇంకా.
ఏ అద్దు ఇక ఇంట్రెస్ట్ అంటే ఇది వీడియో కొడుతున్నా బ్లాగ్, ఇక సండే చేద్దామని. రెండే ఉన్నాయి ఇక.
Okay done,
okay మరి పోతున్నా.
okay bye.
ఇగో సౌదాని మల్లేష్ మా బాప అన్నట్టు. క్యాషియర్ ప్రెసిడెంటా? క్యాషియరేనా?
నువ్వు ఏదైనా అనుకో,
అవంటే
నువ్వు ఏదైనా అనుకో, దానికి ఏం సంబంధం లేదు.
చాయ్ తాగు.
అది ఎవరో ఛాయ్ లాస్ట్ వాళ్ళు అయిపోయిందని చెప్పు.
అయ్యో చాలా విష్ణు వీడియో తీస్తున్నా సార్.
వీడియో ఇస్తున్నా.
కొంత పనాడు వచ్చినా ఇక ఎవరా
అది ఇవ్వరాక ఏం చేసినావే? రాకుంటే ఇంటికన్నే ఉంటావు ఎప్పుడు.
ఓ నేనా?
ఆడ పనులన్నీ అవుతున్నాయి, నువ్వు ఒక్కనివే లేవు.
పనులు ఏవి ఎక్కడెక్కడనే ఉన్నాయి కదా, పనులు ఏడా అవుతున్నాయి?
ఇప్పుడైతే ఇక ఇప్పుడైతే
ఇప్పుడు అయితాయా? చేయకుండా అవుతాయి.
ఇంకా పొయ్యి అంటే పెట్టలేదు, ఏమంటే పెట్టలేదు, ఎప్పుడు చేస్తారట పుల్లరు? ఇంకా
ఆడ ఆల్రెడీ చేస్తురు కానీ
ఏది మిరపకాయలు పోతున్నారు ఖాళీ. ఇంకా చెప్పాలి, ఏం చెప్పమంటావు?
ప్రెసిడెంట్ ఫోన్ మాట్లాడుతాండు. మొత్తం యూత్ సభ్యులు వీళ్ళు.
మాట్లాడినా మొన్న. అంత మంచిదేనా?
అరే సతీష్ బాబాయిని కవర్ చేస్తున్నా, మీరు వస్తే నాదేం ప్రాబ్లం ఆడ?
అంత మంచి శంకరం లోపలిపోతున్నాయి మరి.
అట్లుండదు. నువ్వు బాగా ఆగమైన ఇట్రా. నువ్వు ఎందుకంత ఏం తింటున్నావు? చూపెడు అదేంటి ఎత్తుకో. చిక్కతలు కిసి.
నువ్వు పెట్టుకున్నాను నా యూట్యూబ్ ఛానల్ ఇది.
హాయ్ హాయ్, వీడియో వస్తుంది రేపు చూడు.
కుడతా కుడతా
అదే అందరు వస్తారు రేపు చూడు మరి.
అదే మళ్ళీ
చూస్తున్నావా? Okay okay.
ఇప్పటిదాకా చాలా కూడా అయిపోయింది. ఇప్పుడు అటుకులు పెడుతుర్రు. కొంచెం అయినాక మళ్ళీ థమ్స్అప్లు కూడా పోతారు ఇక్కడ ఉంటే. ఇగో గరక గడ్డితోటి మనకు దండ చేస్తారు అన్నట్టు గణపతికి.
అటుకులు తింటురా?
మీరే తింటారు, నాకు పెట్టరా?
పెట్టవా?
బాయ్ బాయ్ గిట్లా
అరే నేను అవతారం ఎట్లుంది, నువ్వు తీయబడుతుంది
కాదు,
పొద్దున కల్లి దేవుని కొరకే చేస్తాను, దేవుని కొరకే.
దేవుని కొరకు చేస్తారు.
ఓళ్ళకే నీళ్ళు. అరే పరి ఓళ్ళకే ఓళ్ళకంటే
ఎడ తెచ్చిరమ్మా నిమ్మకాయలు?
దగ్గర సత్తా పెట్టుకాడ soudhani vishnu ఇంటి కాడ దగ్గర సత్తా.
ఇంకా నా పేరు ఎందుకు ఇంకా?
SVY editings.
ఏమో దబ్బ మీకు చెప్పింది తీసుకో.
నేను ఇంటికి తీసుకోపోతాను.
ఇది వచ్చేసి పులిహోరకు ప్రిపేర్ చేస్తుర్రు. మా దగ్గర ఏదైనా కూడా భారీ ఎత్తునే చేస్తారు.
బాబు ఇవాళ ఏంటిది బాగా యూట్యూబ్ తీస్తున్నావు?
కాదు, నువ్వేంది, నువ్వు ఎప్పుడైనా చేసుడు లేదా?
కాదు, ఇవాళ చేసేది ఏ కార్యక్రమం ఇది?
కాదే. కాదే, నువ్వు ఎప్పుడు చెప్పుడు మందమే కానీ.
నిమజ్జనమా ఏంటిది ఇది? ఏం చెప్తలేవు?
నిమజ్జనమే.
మరి ఏమాయ మరి ఏది ఏది ఏం తీస్తలేవు యూట్యూబ్?
అరే తీస్తున్నా, అప్పటి నుంచే తీస్తున్నా. ఇలా నాడు నువ్వే అత్తలే వీటికి. నువ్వు ఎప్పుడు వచ్చినావు?
నేను ఎప్పుడు వచ్చినా.
ఇట్లా అత్తవు, అట్లా పోతావు.
ఇగో వచ్చి ఇగో కోళ్ళని కుక్కలని కొట్టుకుంటుంటున్నా, ఏం చేయాలి ఈడ?
హాయ్ ఫ్రెండ్స్, పులిహోర కోసం బియ్యం కడుగుతుర్రు. అన్నం అండి ఇప్పుడు పులిహోర కలుపుతారు ఇక.
పని చేయవో ఏం చేయ కానీ పెద్ద ఓవర్ యాక్షన్. నువ్వు ఏం చూసినావే? అయ్యా సిగ్గెందుకు పడతావే?
సిగ్గత్తే సిగ్గు అలా.
ఓ నువ్వైతే బాగా పడతావుగా. ఓయ్ ఆ?
బి
సి
డి ABC రావా?
రావు.
కొసనికి అటు పోడా, కొసనికి ఇటు వస్తుందా?
ఫోటో లాగండి.
కొసనికి మొదలుకే.
అక్కడ మా వాళ్ళు ట్రాక్టర్ను రెడీ చేస్తుర్రు గణపతి కోసం. ఇక్కడ పనిచేసిన వాళ్ళందరికీ ఇట్లా స్ప్రైట్లు, థమ్స్అప్లు, ఛాయలు పోస్తారు.
నువ్వు అనుడుకో షూటింగ్.
ఇక్కడ పులిహోర అనేది ఇక తయారు చేస్తుర్రు. ఇక్కడ ఇక పులిహోర తయారు చేసింది మాత్రం ఇగో ఈ బాబాయ్, నాగరాజు పేరు.
ఇవాళ దాకా ఏం చేసినావు పిల్ల నువ్వు? మనవరాలు ఎత్తుకున్నావా? ఎప్పుడో పోయినా బియ్యం రెండు సార్లు చేసి అదేనా పొత్తుల పని అని.
పల్లెటూర్లలో నచ్చేది ఏంటంటే ఇట్లా అందరు కలిసి ఇట్లా పనులు చేసుకుంటారు కలిసిమెలిసి. ఏ ఫంక్షన్ చేసుకున్నా పిలవగానే అటెండ్ అయ్యి ఇట్లా పనులు చేస్తారు మంచిగా. వీళ్ళ ముచ్చట్లతో ఇల్లంతా సందడి సందడిగా ఉంటది అన్నట్టు.
మాట్లాడుతుంది కానీ ఇప్పుడు ఎక్కువ మాట్లాడుతుంది.
అన్న పాట అయినా ఈ గణపతి సంఘం ఆడళ్ళం మగళ్ళం అందరం భక్తులం అయి ఉన్నాం. మేము అన్ని పనులు ఎవ్వరు అనకుండా చేసుకుంటాం.
మీరు ఒకసారి దావత్ కూడా చేసిర్రు, నన్ను పిలిచిర్రు అక్కడ మన బల్లన్న గుడి కాడ, అదేమంటారుగా పప్పు చార్ల అన్నం.
ఎప్పుడైనా ఏ పని అయినా కానీ
బాగి పిండి దావత్ ఇస్తుందట మేము మనందరికి.
అందరికా
అందరం అనుకొని మంచిగా చేసుకుంటాం. ఏ ఫంక్షన్ ఎవరింటికాడ ఫంక్షన్ అయినా కానీ అందరం కలిసే చేసుకుంటాం.
ట్రాక్టర్ దగ్గరికి వచ్చినాక ఇవన్నీ క్లాత్లన్నీ కడుతుర్రు ఇప్పుడిప్పుడే. ఇంకా ఇవన్నీ ఇక కొయ్యలేస్తానికే మస్తు టైం పట్టినట్టుంది మా వాళ్ళకు. ఇగో కుర్తాస్ కూడా తెప్పించుకున్నాం, కొన్ని తక్కువ పడ్డాయి, మళ్ళీ కొన్ని కొంచెం పెద్దగా అయినాయి కొందరికి.
పొద్దున్న ఎటు పోయినావు? పొద్దున్న నుంచి ఎటు పోతున్నావు బామ్మ? మరి అనిపిస్తలేవు,
ఇంట్లో పోతున్నా, ఇంట్లో వరకు వండుకుంటు.
బయటకు రావద్దా? తయారు కావా మరి?
నువ్వు మాత్రం చెప్తా అనేసి.
నేను వచ్చిన. ఓకే ఫ్రెండ్స్, ఇక ఫ్రెష్ అప్ అయిదాం. అన్నీ ఇక అయిపోయినాయి, అక్కడ రెడీ చేసేసిర్రు. సో ఫ్రెష్ అప్ అయిదాం ఇక.
ఓకే ఫ్రెండ్స్, ఫ్రెష్ అప్ అయితే అయినా ఈ కొంచెం నేను వేసుకున్న కుర్తా కొంచెం లూజ్ లూజ్ ఉంది. నేనే కాదు ఇగో అందరు అయిపోయాళ్ళు, అందరు ఇక కూర్చున్నారు. ఇగో వినిగాడు ఒక్కడు ఇక సైలెంట్ గిడ కూర్చున్నాడు పోరాడు.
నాకు నాకు నాకు
కన్నికి కానీ నీకు బంద్ అట.
మనిషికి ఎన్ని ఇస్తున్నావు?
ఒక్కొక్కటి.
మస్తు గట్టిగా.
అరే ఆజా దేవా ఆజా, నీకు 9 రోజులు పూజ, ఆ కైలాసాన్నే ఇడిసిపెట్టి.
పూజ అయితే స్టార్ట్ అయింది. ఆడ పూజ చేస్తుర్రు, ఆడ కూర్చున్నాం. మా బామ్మడి ఇప్పుడే తిరిగి తిరిగి వచ్చిండు.
ఆడ ఖాళీగా కూర్చొని ఉంటే డీజిల్ తెపో ఖాళీగా ఉన్నావా అని చెప్పేసి ఇగో డీజిల్కి పంపిర్రు. ఇగో నేను నువ్వు వినిగా డీజిల్ కోతున్నాం. ఆడ ఖాళీగా కూర్చుంటే పనులు చెప్తారు మరి గంతే. ఇగో మేము వచ్చిన తర్వాత సగం పూజ అయిపోయింది కథం. వినాయకుడి విగ్రహం చూడండి దగదగ ఎట్లా మెరిచిపోతుందో. మా వాళ్ళు కష్టపడి ఇట్లా దండలల్లేసిర్రు.
గణపతి ముందర ఉన్నటువంటి దాన్ని ఏమంటారు, కలుషమా. సో దాన్ని అయితే మా చిన్న మామయ్య తీసుకున్నాడు. అది ఎక్కడంటే ఇంటి ముందరనే కడతారు అన్నట్టు. ఆల్మోస్ట్ ఇక అంతా అయిపోయింది, ఇక గణపతిగా తీస్తారు. ఆ లడ్డు వచ్చేసి గణేష్ టీం మండలి టీం ప్రెసిడెంట్ అయితే తీసుకున్నాడు. అంటే తర్వాత పంచుతారు కావచ్చు. అంటే ఈసారి ఇట్లా వేలం పాట అవేం పాడలేదు. వీళ్ళంతా టీం సభ్యులు, ఇంకా చాలా ఉన్నారు. వాళ్ళంతా బాంబే, దుబాయ్, ఫారెన్ కంట్రీస్కి వెళ్ళిరు అన్నట్టు. కానీ మా దగ్గర అంటే బెస్ట్గా జరిగేది గణపతి పండుగ ఒకటే. అంటే చాలా అంగరంగ వైభవంగా అంటే నిర్వహిస్తారు పండుగను.
కింద పెట్టి ఊసినారుగా, ఇప్పుడు మీకు ఇదే.
ఓళ్ళు కింద పండ పెట్టిర్రు?
మీరే.
చల్.
కింద పడి ఊసిరు.
Okay guys, please like, share, subscribe చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.